వర్ధిల్లాలి సెంట్రల్ టైగర్ వెల్లంపల్లి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి సెంట్రల్ టైగర్ వెల్లంపల్లి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి జగనన్న నాయకత్వం, వర్ధిల్లాలి వెల్లంపల్లి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి జగనన్న నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వెల్లంపల్లి సీనన్న నాయకత్వం.
నమస్తే, welcome to Sri media. నేను మీ యాంకర్ రాహుల్. ప్రజెంట్ మనం డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారితో ఉన్నాము. సార్ ఈసారి గెలవడానికి అంతకుముందు పశ్చిమంలో గెలిచారు, అక్కడ ప్రజల అభివృద్ధి అనేది చేశారని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సెంట్రల్ కి అధిష్టానం కోరిక మేరకు రావడం జరిగింది. సో ఇప్పుడు సార్ వ్యూహం ఏంటి, ఇక్కడ ఎలా గెలవబోతున్నారు, ఇక్కడ ఉన్న ప్రజల మనసు ఎలా దోచుకుంటున్నారు అనేది సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ ముందుగాల మిమ్మల్ని జనరల్ గా కాకుండా ఒకటి అడుగుతున్నాను, ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా నేను అడిగినప్పుడు మీ దీనికి ముందు కూడా ప్రతి గడప గడప మీరు తిరుగుతున్నారు. మిగిలిన ఎమ్మెల్యేలకు వెరైటీగా డిఫరెంట్గా మీరు ఆలోచించి అక్కడ ఏదైతే ప్రాబ్లం ఉందో, అంతకుముందు ఎవరైతే ఉన్న వాళ్ళు చేయలేదో, వాళ్ళ డ్రైనేజ్ సమస్య కావచ్చు, ఇంకా వగేరా వగేరా ఉన్నా కూడా మీరు అప్పటికప్పుడే ఇప్పుడు ఇంకా ఎమ్మెల్యే ఇక్కడ సెంట్రల్ నుంచి గెలవకముందే వాళ్ళ ప్రాబ్లమ్స్ తీరుస్తున్నారని చెప్పేసి ప్రజలు చెప్పడం జరుగుతుంది. ఇది హర్షించదగ్గ విషయం. సో ఎవరు మీ గురించి అడిగినా కూడా వెల్లంపల్లి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మనవాడు అనుకొని తీసుకుంటాడు, దగ్గర తీసుకుంటాడు, పేద దానికనే వ్యత్యాసం ఉండదని చెప్పేసి అంటున్నారు. ఈ పేరు రావడానికి మీరు ఎలా కష్టపడ్డారు సార్ అసలు?
సార్ ఒకటి మొట్టమొదటిగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు నేర్పించిన లక్షణాలు ఇవన్నీ కూడా పని చేసి చేయండి తప్ప కబుర్లు చెప్పొద్దు అనేది మా ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఈరోజు మా ముఖ్యమంత్రి గారి పరిపాలన ఎలా ఉందనే దానికి నిదర్శనం ఏంటంటే, ఈరోజు ఏదైతే మా ప్రాబ్లము సమస్య మా దృష్టికి వచ్చిందో అది స్పాట్లో పరిష్కారం అవ్వాలనేది మా ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఆయన బాటలో నడుస్తున్నాం కాబట్టి ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఏ చిన్నది కానీ ఇప్పుడు ఒక డ్రైనేజీ చెప్పారు, వెంటనే రేపటి నుంచి వర్క్ బిగిన్ చేస్తాం. అదేవిధంగా ఒక శానిటేషన్ ప్రాబ్లం కావచ్చు, దోమల ఇష్యూ కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అటెంప్ట్ చేస్తున్నాము. పూర్తిగా అవి నివారణ అయ్యే వరకు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు అభివృద్ధి లక్ష్యంగా విజయవాడ నగర అభివృద్ధి కోసం 150 కోట్లు కేటాయించారు. ఇది కార్పొరేషన్ నిధులు కాకుండా ప్రభుత్వ నిధులు. గతంలో chandrababu నాయుడు ఎప్పుడూ చేయలేదు. అదేవిధంగా రిటర్నింగ్ వాల్ కోసం 400 కోట్లు ప్రభుత్వ నిధులు ఇచ్చారు. అలా వందల కోట్లు మా నియోజకవర్గానికి ఇవ్వబట్టి, విజయవాడ నగరానికి ఇవ్వబట్టి విజయవాడ నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. గతంలో chandrababu నాయుడు అమరావతి అని చెప్పని విజయవాడ నగర ప్రజల్ని మోసం చేసి ఇక్కడ వచ్చిన డబ్బులు కూడా అమరావతికి మార్చిన దుర్మార్గుడు chandrababu నాయుడు. అందుకని మా ముఖ్యమంత్రి గారు అంటే విజయవాడ నగరం అభివృద్ధి చెందాలి, మహానగరంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే ఆయన మాకు సహకారం అందిస్తారు. ఆయన సహకారంతోనే ఈరోజు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అందుతుందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన విధానం అని చెప్తున్నాను.
సార్ పశ్చిమంలో మెయిన్గా నేను పబ్లిక్ బయటకు వెళ్ళినప్పుడు ఒకరు చెప్పింది ఏంటిదంటే, ఇంతవరకు మేము వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోను అలాగే ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోను ఇంట్లో పెట్టుకుంటున్నాం, మేము మాత్రం వెల్లంపల్లి గారి ఫోటో కూడా పెట్టుకుంటున్నాం. అక్కడ మీరు చాలా మందికి బడ్డీ కొట్లు కానీ ఇంకా చాలా చాలా వగేరా పనులన్నీ కూడా ఇంటికి వచ్చిన వాళ్ళకి కాదనకుండా చేశారని చెప్పేసి అంటున్నారు. సో మిగిలిన రాజకీయ నాయకులకి మీకు వ్యత్యాసం ఏంటి సార్, ఇంత పేద ప్రజల్లోకి చొచ్చుకోపోవడానికి కారణం?
అంటే ఒకటి, నా కూతురు ఒక ఫౌండేషన్ నడుపుతుంది మా పాప.
ఎవరికైనా పేదవారికి ఏదైనా అవసరం అంటే చాలు మా అమ్మాయి వెళ్ళి వారికి సహాయం చేయడం. ఎందుకంటే దేవుడు మనకు కొంత ఇచ్చాడు, కొంత ప్రజలకు ఇవ్వాలన్న ఆలోచనతో మా పాప ఫౌండేషన్ నడుపుతుంది. పాప ఫౌండేషన్ ద్వారా అనేక మందికి ఉపాధి కల్పించడానికి ప్రయత్నం చేశాము. ఆ భాగంలో వాళ్ళ అభిమానం చూపెడుతున్నారు. తప్పకుండా ఎవరికైతే మాకు అవకాశం ఉన్నంత వరకు ప్రభుత్వం కానీ, మేము కానీ, వ్యక్తిగతం కానీ అన్ని విధాలు మంచి చేయాలని చెప్పని ఆలోచన మాకు. ఆలోచనతో ముందుకెళ్తున్నాం కాబట్టి ప్రజలు మమ్మల్ని దీవిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
సార్, సాధారణ కార్యకర్తని ఇందాక ఒకటి అడిగినప్పుడు మిగిలిన వాళ్ళు అంతకుముందు వాళ్ళ పేర్లు మనం ఇక్కడ అనవసరం చేసినప్పుడు వాళ్ళ కోసం ఎంత కష్టం కూడా పట్టించుకోలేదంట. మీరు మాత్రం ఒక చిన్న కార్యకర్తను కూడా వాళ్ళు ఎప్పుడు మనకి ఏ విధంగా పనిచేశారు, మన కోసం ఎలా నిలబడ్డారు, వాళ్ళ మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి వాళ్ళ పేరుతో సహా వాళ్ళు ఒక 4 సంవత్సరాల క్రితం కలిసిన 5 సంవత్సరాల క్రితం మీకోసం కష్టపడితే వాళ్ళ పేరు కూడా గుర్తుపెట్టుకుంటారు. అందుకే మేము వెల్లంపల్లి అన్న కోసం పాటు పడుతున్నాం, కష్టపడుతున్నాం అని చెప్పేసి అంటున్నారు. సో ఇలాంటి విషయాలు మీ దాకా వచ్చినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఒకటి, ఎవరైనా కష్టపడిన ప్రతి వ్యక్తికి కూడా మంచి చేయాలని చెప్పి ఆలోచన మా ముఖ్యమంత్రి గారిది. అదే ఆలోచనని ప్రతి నియోజకవర్గంలో గల అమలు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద. ఎందుకంటే అవసరానికి వాడుకొని ఆ తర్వాత పక్కన పడ్డం అనేది సరైన పద్ధతి కాదు. తప్పకుండా మా ముఖ్యమంత్రి గారు చివరి వ్యక్తి వరకు కూడా పదవులు కానివ్వండి ప్రతి ఒక్కటి ముందు తీసుకెళ్తున్నారు. ఆయన బాటలో నడవాలనే మా కాన్స్టిట్యున్సీలో ఎవరైతే పనిచేశారో అందరినీ గుర్తింపు చేయాలి, ప్రతి ఒక్కరికి మేలు చేయాలి, మంచి చేయాలి అని చెప్పి ఆలోచనతోనే నేను ముందుకెళ్తా. తప్పకుండా మా నియోజకవర్గంలో అందరి నాయకులకు కూడా తగిన గుర్తింపు వచ్చే విధంగా నేను కృషి చేస్తాను.
మీరు పశ్చిమంలో గెలిచారు, అక్కడ అయిపోయింది. ఒక నాయకుడిని పశ్చిమం నుంచి అంటే ఉన్న దగ్గర నుంచి కాకుండా మళ్ళీ కొత్త ప్లేస్ లో నిలబడాలన్నా కొద్ది ధైర్యం, చాలా గట్స్ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు, స్థితిగతులన్నీ కొంతమందికి అనుకూలంగా ఉంటాయి, కొంతమందికి ఉండవు. సో మీరు ఇక్కడికి నియమించబడ్డప్పుడు మీ ఆలోచన ఎలా ఉంది? ఇక్కడ ప్రజల్ని ఎలా మీరు గెలుచుకుంటాను అనుకుంటున్నారు?
ఒకటి, మంచి చేసుకుంటూ వెళ్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు, ఇక్కడి నుంచి నువ్వు కంటెస్ట్ చేయమని. ఆయన చెప్పిన ధైర్యంతోనే ముందుకొచ్చాను. వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ పార్టీ కేడర్ కానీ చాలా బలంగా ఉంది. అదేవిధంగా జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ చాలా బాగా జరుగుతుంది కాబట్టి పూర్తి ధైర్యం ఉంది. నేను నిజంగా చెప్తున్నాను, 25,000 పైన మెజార్టీతో గెలుస్తుంది తప్ప మా ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ఆలోచించి చేశారు. ఆయన ఆలోచన కరెక్ట్ అనే విధంగా నేను పనిచేస్తాను.